బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, ఏ బండ్లో పోతావు కొడుకా నైజాము సర్కరోడా, కాశీల మించినవురో నైజాము సర్కరోడా. ఏ.
ఆ బండి వెనక బండి కట్టి పాట పాడారు. తెలంగాణలో ఏ ఆ చిన్న పిల్లని పట్టుకొని ఉన్నా కానీ మంగ్లీ కన్నా హార్ట్ఫుల్గా మాట్లాడతారు. ఆ ఇట్లా ఇట్లా జంపింగ్లు చేసుకుంటా ఆ పాడుడేంది. నేను మంగ్లీ గొంతును కానీ మంగిలి గురించి నేను వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోలే, కానీ ఆ ఆ సాహిత్యం ఏంటిది? వడిసేల రాళ్ళు నింపి వడి వడిగా గొట్టితేను, కారాపు నీళ్లు తెచ్చి కండ్లల్లో జల్లితేను, నీ మిలిటరీ పారిపోయారు. అది దాంట్లో ఆ పాటల అంటే ఆడోళ్ళు ఎట్లా పోరాట రూపంగా వచ్చి వడిసెల రాళ్ళు పెట్టుకొని కారాపు నీళ్లు తెచ్చి మిలిటరీని సైన్యాన్ని మీద తిరుగుబాటు చేసినటువంటి దాన్ని ఒక చిల్లర వ్యవహారం లెక్క ఇట్లా జంపింగ్లు చేసుకుంటా ఇటు ఇట్లా ఇట్లా అనుకుంటా చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ నువ్వుండేది హైదరాబాదు దాని పక్క గోలుకొండ గోలుకొండ కిలా కింద నీ గోరి గడతాం. అది నీ గోరి కొడతాం అర్థం అనేది ఒక తిరుగుబాటుతో వచ్చి నిన్ను నీ నీ అహంకారాన్ని, నీ పైశాచికాన్ని, నీ నీ పైశాచికాన్ని, నీ రాచరికాన్ని నేను గోల్కొండ కిలా కింద బొంద పెడతా అనే పౌరుషంతో పాడినట్టు ఒక ఫీల్తో రావాల్సింది. ఒక చిల్లర పాట లెక్క చేసేసి మదన సుందారి మదన సుందారి, ఆ మదన సుందారి కూడా అది కూడా ఏదో ఒక ఒక సోలో టైప్ ఆఫ్ ఒక డిఫరెంట్ మోషన్ తీసుకుపోయి అది ఒక పెయిన్ చూపించుకుంటే దాని లెక్కలే తిరుగుబాటు చేస్తారు. కన్నుల్లో కడివేడు జిల్లేడు బాలో బ్రహ్మ జమ్ములు నరక బాట పట్టిందో అని చెప్పని ఉంటుంది దాంట్లో. అలా సో దా అది కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ పాటలను కూడా ఈ ఆంధ్ర సినిమా వాళ్ళతోని పాడిపిస్తే ఆ ఫీల్ లేదు భయ్యా, ఇక్కడ కనబడతలేదు. ఈ ముఖ్యమంత్రికి అయితే సోయి లేదు పక్కా. ఈ ముఖ్యమంత్రి బరాబర్ ఈ ఆంధ్ర సంస్కృతి ఆంధ్ర సినిమా వాళ్ళ చెప్పు చేతుల అమ్ముడు పోయింది నేనే.
అంటే.